అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాదంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
ఒకనాడు ఏదో కారణముగా ఉపవాసం ఉండి శిరస్నానము చేసి హోమము చేసి బ్రాహ్మణ భోజనము చేయించి అన్నీ అయిన తరువాత సాక్షాత్ లక్ష్మీదేవిలాగా ఆమె తండ్రి దగ్గరికి వచ్చింది. వచ్చి నమస్కరించి ఆయన దగ్గర నిలబడి ఉన్నప్పటికీ ఆ వేళ ప్రత్యేకించి ఆమె చూపిన నిష్ఠా నియమములు ఇవన్నీ చూచి మరీ సంతోషించి, సామాన్యముగా కొంచెము పాతకాలపు ధోరణి ఉన్నటువంటి వాళ్ళు తమ బిడ్డలను రెండు కళ్ళతోటి చూడరు. ఏదో మాట్లాడుతూ ఉంటారు, జరిగిపోతూ ఉన్నప్పటికీ కూడా దిష్టి తగులుతుంది అనేటటువంటి అభిప్రాయంతో కూడాను. ఆ వేళ ప్రత్యేకించి పరకాయించి చూసేట ఆయన కూతుర్ని మనకు ఆశ్చర్యంగా కనిపిస్తుంది. యవ్వనస్థాంతు తాను దృష్ట్వా, అమ్మాయికి ఇప్పటికే వివాహానికి ఆలస్యం అయిపోయింది అని అనిపించింది ఆయన గారికి ఆ వేళ చూసినటువంటి సమయంలో.
అయచ్యమానాంచ వరైహి, ఎవడో వచ్చి పిల్లనిమ్మని అడగడేమిటి ఇటువంటి దేవకన్య వంటి కన్యను అని కూడా మనస్సులో అనిపించింది. అనిపించి అప్పటికప్పుడు కూతురుతోటి అన్నట్ట, అమ్మా నీకు వివాహం చేయవలసిన సమయము వచ్చేసేసింది, కానీ ఎవరు వచ్చి నన్ను అడగటం లేదు. మనం రాజకన్యలకు ఇది ఉన్నదే కనుక నీ మనస్సులో ఎవరైనా వరుడు ఉన్న పక్షంలో చెప్పు, నేను ఇచ్చి వివాహం చేస్తాను. లేకపోతే ఒక పని చెయ్యి, నువ్వే అన్వేషించి నీకు నచ్చిన వరుడు ఎవరైనా ఉంటే చెప్పు, అతనికి నేను ప్రయత్నం చేసి నిన్ను వివాహం చేస్తాను అన్నాడు. అంటే ఆవిడ ఒక్కసారి సిగ్గుపడిపోయింది. సిగ్గుపడితే ఆయన అన్నట్ట, ఇది విచారించవలసిన విషయం ఏం కాదు, అది నా బాధ్యత కనుక నువ్వు అన్నీ తెలిసిన దానవు కనుక నీతోటి స్పష్టంగా చెప్పేశాను నేను. ధర్మశాస్త్రాల్లో ఈ విషయం ఇలా ప్రస్తావనకు వస్తూ ఉంటుంది. అప్రదాత పితా వాచ్య, కూతురికి పెళ్లి చేయనటువంటి తండ్రి నిందించదగినటువంటి వాడు. వాచ్యశ్చ అనుపయన్ పతి, అలాగే భార్యను ఏలనటువంటి భర్త ఉంటాడే, ఆమెను ప్రేమతో చూడనటువంటి వాడు, ఋతుస్నాత అయిన సందర్భంలో ఆమెతో కలిగినటువంటి వాడు భర్త ఉంటాడే, అతడు కూడా నిందించదగినటువంటి వాడు. మృతే భర్తరి పుత్రశ్చ వాచ్యో మాతురరక్షిత, తండ్రి పోయిన తరువాత తల్లిని చూడవలసిన విధంగా చూడని కుమారుడు ఒకడు నిందించదగిన వాడు అవుతాడు అని ధర్మశాస్త్రముల్లో చెబుతూ ఉంటారు. అందువల్ల నేను సమయం మించిపోకూడదు గనక అమ్మ నువ్వు నీకు నచ్చినటువంటి వరుణ్ణి ఇవ్వడం నా ఉద్దేశం కనుక నువ్వు అన్వేషించడంలో కూడా దోషం లేదని నేను చెబుతున్నాను అన్నట్ట ఆయన. అది అది ఎంత కుమార్తె అభిప్రాయానికి విలువనిచ్చేటటువంటి దృష్టితో దాన్ని కూడా మనము అది అప్పుడు కూడా ఉండేది అని మనం అర్థం చేసుకోవచ్చు. సరే, వెంటనే సావిత్రి ఏం చేసింది అంటే కొందరు మంత్రులను తగినటువంటి పరివారాన్ని కూడా ఇచ్చాడు. రథములు అవి. రాజకన్య పర్యటనకు బయలుదేరడం అంటే ఏమిటి? అయితే సావిత్రి వరాన్వేషణకు బయలుదేరుతుందని చాటింపు వేస్తారా? అలా కాకుండా తీర్థయాత్ర మిషతోటి ఆమెను బయలుదేరి తీశారు. ఆమె వరుణ్ణి అన్వేషించటానికి ఆమె పుట్టిన విధానము, దైవానుగ్రహము అది కారణం అయి ఉండాలి. సామాన్యముగా అయితే పట్టణాలకు రాజధానులకు బయలుదేరి వెళ్ళాలి రాజకుమారులను చూడాలి అని. ఆమె అలా కాకుండా తపోవనములకు ప్రధానముగా బయలుదేరింది. బయలుదేరి తపస్సులను మహాత్ములను అందరినీ దర్శిస్తూ, పెళ్లికాని వాళ్ళు నమస్కారం చేస్తే ఏమంటారు? శీఘ్రమే వివాహ ప్రాప్తిరస్తు అంటారు. వివాహితులైనటువంటి చిన్న వయస్సు వాళ్ళైతే సుపుత్రావాప్తిరస్తు అని అంటారు. స్త్రీలైతే దీర్ఘ సుమంగళీ భవ అంటారు. ఇలాగ వారి వారు ఉన్నటువంటి స్థితిని బట్టి, వయస్సును బట్టి ఆశీర్వదిస్తూ ఉంటారు పెద్దలు. ఈమె కన్య, వివాహం కావలసి ఉన్నది, మహర్షులను అందరినీ సేవిస్తోంది, అందరూ శీఘ్రమే వివాహ ప్రాప్తిరస్తు అని ఆశీర్వదిస్తున్నారు. ఈ ఇదిలో ఆమెకు సత్యవంతుడు కనిపించాడు. ఆ సత్యవంతుణ్ణి ఊరికే చూసింది ఒక ఆశ్రమంలో ఉండగా. మంత్రులు వాళ్ళు అతని గురించిన విశేషములు తెలుసుకున్నారు. మామూలుగా ఇంటికి వచ్చేసేశారు. మళ్ళీ సత్యవంతుడు కనిపించిన తర్వాత ఇంకా వేరే పర్యటన చేయలేదు, ఇంటికి తిరిగి వచ్చారు. సరిగ్గా సావిత్రి ఇంటికి తిరిగి వచ్చేటటువంటి సమయానికి నారద మహర్షి వచ్చాడు అక్కడికి. నారద మహర్షి, రాజుగారు, సావిత్రి తండ్రి కూర్చుని మాట్లాడుతున్నారు. ఆ సమయంలో ఈవిడ తండ్రి దగ్గరికి వచ్చింది. తండ్రి పర్యటన విశేషాలను గురించి ప్రశ్నించాడు. ప్రశ్నిస్తే ఈ లోపల ఈమె సమాధానం చెప్పకుండగానే ఎక్కడికి వెళ్ళొచ్చింది అమ్మాయి అని నారద మహర్షి ప్రశ్నించాట. కిమర్థం యువతీం భర్త్రే నచైనాం సంప్రయచ్చసి అన్నట్ట పైగాను. అసలే మహర్షి వారి క్షేమం కోరినటువంటి వాడు, నీకు అశ్వపతి భక్తుడు, అందువల్ల ఏంటి అమ్మాయికి ఇంకా పెళ్లి చేసావు కదూ అని కూడా అన్నట్ట సావిత్రిని ఎదురుగుండగా పెట్టుకుని ఆయన. అంటే అశ్వపతి అన్నట్ట ఆ పని మీదే అమ్మాయి ఇప్పుడు వెళ్ళొచ్చిందండి అన్నట్టు ఆయన ఇందులో దాపరికం కానీ దాచుకోవాల్సింది కానీ ఆయనకి ఏం కనిపించలేదు. ఇప్పుడే తిరిగి వచ్చింది, ఆమె చెబుతుంది వినండి, ఆమె ఎవరు ఎవరిని వివాహం చేసుకోవాలని అనుకుంటున్నదో బహుశా ఒక అభిప్రాయానికి వచ్చి ఉంటుంది అన్నట్ట అశ్వపతి. సరే, దాని మీద సావిత్రి సత్యవంతుడని ఒక అబ్బాయి ఉన్నాడు, అతన్ని వివాహం చేసుకుందామని నేను అనుకుంటున్నాను, ఆయన ద్యుమత్సేనుడు కుమారుట అని. ఆయనేమో రాజ్యాన్ని కోల్పోయాడు, శత్రువులు అతన్ని రాజ్యం స్వాధీనం చేసుకున్నారు, బహుశా ఆ విచారం వల్లే అయ్యి ఉంటుంది ఆయన అంధుడు అయిపోయాడు. ఆ అంధులైన తల్లిదండ్రులతోటి రాజ్యం నుంచి బహిష్కృతుడై అతడేమో ఆశ్రమాల్లో ఉంటున్నాడు, అరణ్యంలో ఉంటున్నాడు. అతన్ని వివాహం చేసుకుందాం అనుకుంటున్నాను నేను. పుట్టడం పట్టణంలో పుట్టినా పెరగటం మాత్రం అతను తపోవనంలో పెరిగాడు. అతడు నాకు అనురూపుడైన భర్త, సత్యవాన్ అనురూపోమే భర్తేతి మనసావృత, అతడు నాకు తగిన భర్త అని నేను మనస్సులో వరించాను అని చెప్పింది. అంటే నిర్ణయం అయిపోయింది. వెంటనే నారదుడు అన్నట్ట, ఇదేం పాపం అమ్మా, వెళ్ళక వెళ్ళక వెళ్ళి సత్యవంతుని వరించి వచ్చావు అన్నట్టు, అహోబత మహాపాపం అన్నట్టు. ఒక్కసారి ఎంత పాపపు నిర్ణయం చేశావు, అన్నాడు. అజానంత్య యదనయా గుణవాన్ సత్యవాన్ వృత. కుర్రవాడైతే గుణవంతుడే కానీ ఈవిడ తెలియక వర్ణించి వరించింది అతని సంగతి పూర్తిగా తెలియక. జాతకాలు చూడొద్దు అన్నట్టు నారదుడు. ఆ జాతకం ఏదో నువ్వే చెప్పమని అనకుండగానే ఆయన చెప్పేయడం ప్రారంభించేట. నిజమే, అతని తండ్రి సత్యమే మాట్లాడతాడు. సత్యం వదతి అస్య పిత, తల్లి కూడా సత్యమే మాట్లాడుతుంది. అందువల్లనే బ్రాహ్మణులు ఇతనికి సత్యవంతుడు అనేటటువంటి పేరు పెట్టారు. అటువంటి తల్లిదండ్రులకు పుట్టిన కుమారుడు ఇతడు సత్యవంతుడే అవుతాడు అనే ఉద్దేశంతో. వీడు కుర్రవాడుగా ఉండగా గుర్రాలంటే చాలా ఇష్టంగా ఉండేది. రకరకాల గుర్రాల మీద స్వారీలు చేసేవాడు. గుర్రాల బొమ్మలతోటి ఇతడు ఆడుకుంటూ ఉండేవాడు. మృణమయాంశ్చాశ్వాన్, మట్టి బొమ్మలను గుర్రాల బొమ్మలు చేసి వాటితోటి ఆడుకుంటూ ఉండేవాడు. వాటికి రంగులు కూడా వేయిస్తూ ఉండేవాడు ఆ మట్టి బొమ్మలకి, గుర్రాల బొమ్మలకి. అందుకని చిత్రాశ్వుడు అని కూడా ఇతనికి ఇంకొక పేరుంది. సత్యవంతుడు, చిత్రాశ్వుడు అనే రెండు పేర్లు ఉన్నాయి అన్నాడు. మరి అలాంటప్పుడు సరే మిగిలినవన్నీ అలాంటి పెట్టండి, ఇప్పుడు వాడు ఉంటే ఏం లేకపోతే ఈయనకు ఒక కూతురు, వాళ్ళు తపస్సు చేస్తే కానీ పుట్టలేదు, ఈయన ఏం చేసుకుంటాడు, వాడికి ఆస్తి ఉండాలనేటటువంటి బాధ ఈయనకేముంది? సరిగ్గా అటువంటి పరిస్థితిలో ఉన్నవాడు ఏ ప్రశ్న వేయాలో ఆ ప్రశ్న వేసేట రాజుగారు. అవి ఇదానీం స తేజస్వి బుద్ధిమాన్ వాన్ రూపాత్మజ. కుర్రాడు తేజస్వి అయినా చమురుగళ్ళవాడా లేకపోతే బుద్ధిమాన్, బుద్ధిమంతుడే కదా, గుణవంతుడే కదా, వర్చస్సు బాగుంది, బుద్ధిమంతుడు కనుక అయి ఉంటే మిగిలిన విషయాలు మనం ఆలోచించవలసింది ఏం లేదు. క్షమావంతుడు అయి ఉండాలి, శూరుడు అయి ఉండాలి, సత్యవంతుడు, తల్లిదండ్రుల మీద ప్రేమ కలవాడు అయి ఉండాలి అన్నాడు. ఇది చూసారా, సామాన్యంగా ఇప్పుడు కన్యాదాతలు ఎవరు అనే మాట కాదు. తల్లిదండ్రుల మీద కుర్రాడికి ప్రేమ ఉందంటే కొంప అంటుకుపోయిందన్నమాట. ఇక ఎల్లకాలం మన అమ్మాయి ఉమ్మడి సంసారంలోనే ఉండాల్సి వస్తుంది కాబోలు అని బాధ. దానికేంటండి, వాళ్ళు ఎటువంటి వాళ్ళైతే మనకేం, కుర్రాడు బంగారం, వాడికి ఎక్కడో దూరంగా ఉద్యోగం వేయించామంటే వాళ్ళు వాళ్ళు సుఖంగా ఉంటారు అని ఇదే చూస్తారు. ఇలాగే మాట్లాడేస్తున్నారు. మా మాటలు మనకు అటువంటి మాటలే వినిపిస్తున్నాయి. వాడు ముఖ్యమైనటువంటి లక్షణము తల్లిదండ్రుల మీద ప్రేమ కలవాడు కదా అన్నట్ట పైగా నేను. ఇది ఎందుకనంటే నక్కో చోట గౌరీ కళ్యాణం వాడి ఒక చోట ఊళ్ళ పెట్టదు. తల్లిదండ్రుల మీద ప్రేమ లేనటువంటి వాడు ఇంకా ఎవరి మీద ప్రేమ చూపిస్తాడనుకోవడం భ్రమ అవుతుంది. తాత్కాలికంగా వాడు ఏదో లాభం చూసి ప్రేమ ఉన్నట్టు కనిపించవచ్చును, కానీ ఈవేళ ప్రయోజనం లేదు కనుక తల్లిదండ్రుల మీదే ప్రేమ చూపించడం మానేసేసినటువంటి వాడు ఇంకా సృష్టిలో ఎవరి మీద ప్రేమ చూపించడం అని అర్థం. వాడి రకం అటువంటిది అని. అంచేతను పది మంది కల కుటుంబం కావాలని, తల్లిదండ్రుల మీద తల్లిదండ్రులకు విధేయుడిగా ఉండేవాడు కావాలని చూచేవారు. సరిగ్గా అశ్వపతి ఆ మాట అన్నట్టు.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.